ఇటుక బట్టీలో పనిచేసే వలస కార్మికుల పిల్లలకు కార్పొరేట్ విద్య అందించడమే లక్ష్యంగా వర్క్ సైట్ స్కూల్ పేరుతో పాఠశాలలు ప్రారంభించినట్టు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ పేర్కొన్నారు.
బసంత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రంగాపూర్ ఎంటీఎన్ ఇటుక బట్టీలలో రామగుండం సిపి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాల కార్మిక వ్యవస్థ వెట్టి చాకిరి నిర్మూలన, కార్మికులు పిల్లలకు తప్పనిసరిగా విద్యుత్ పోలీసే ప్రధాన ధ్యేయంగా వర్సైట్ స్కూల్స్ అలాగే శ్రీకారం చుట్టారు. పలక బలపం పట్టాల్సిన చిట్టి చేతులు ఇటుక బట్టీలలో తల్లిదండ్రులతో కలిసి ఇటుకలను చేస్తూ మోస్తున్న కార్మికులు పిల్లల పరిస్థితి తెలిసి ఇటుక బట్టి యాజమానులతో మాట్లాడి కార్మికుల బాగోగులు చూడడంతో పాటు వారి పిల్లలను కార్మికులుగా మార్చవద్దని ఖచ్చితంగా విద్యాభ్యాసం కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. వర్క్సైట్ స్కూల్ క్లాస్ రూమ్లను సిపి శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Peddapalli D C P Chetana, Peddapalli A C P G Krishna, Godavarikhani A C P M Ramesh, Sultanabad C S Subbareddy, Peddapalli traffic inspector Anil, Basant Nagar S I స్వామిలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా ఆ, రామగుండం కమిషనరేట్లో పెద్దపల్లిలో ఈ చాలా కొన్ని ఇటుక బట్టీలు ఇక్కడ ఉన్నాయి. ఇటుక బట్టీలో ఒక పెద్ద ఇండస్ట్రీ ఇక్కడ. ఇక్కడ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఆ, తల్లిదండ్రులు, కొంతమంది వర్కర్స్, తర్వాత వాళ్ళ పిల్లలు అందరు ఇక్కడే ఉండి ఇక్కడ మన రాష్ట్రంలో ఇటుక బట్టీలకు పనిచేస్తూ మన రాష్ట్ర ఎకానమీకి, తర్వాత మన ఇటుక బట్టీలు ఇక్కడ ఆ, తయారు కాబట్టి ఇటుక బట్టీలకు మంచి పేరుంది, మంచి క్వాలిటీ తయారు అవుతాయి. సో ఇక్కడ మన ఇండస్ట్రీని పెంచి అక్కడ అక్కడ నుంచి దూరం నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తూ వాళ్ళ ఇక్కడే ఉండి మన ఎకానమీని కి సపోర్ట్ చేస్తున్న ఒరిస్సా నుంచి వచ్చిన ఆ ఈ యొక్క వర్కర్స్ యొక్క పిల్లల కోసం ఇక్కడ ఒక స్కూల్ ని ఇక్కడే ఈ ఇండస్ట్రీ పక్కనే ఏర్పాటు చేయడం జరిగింది, ధృవ వాళ్ళతో టైఅప్ అయి. సో ఇక్కడ ఆల్మోస్ట్ సెవెంటీ పిల్లలు ఇక్కడ సెవెంటీ టూ చిల్డ్రన్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒరిస్సాలోనే ఒరిస్సాలోనే టీచర్ గారు ఉన్నారు ఇక్కడ, జితేందర్ గారు. ఆయన లోకల్ గా ఆ, ఏదైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా చూసుకుంటాడు. అలాగే టీచర్ గా పనిచేస్తున్నారు. ఒక లేడీ టీచర్ కూడా ఇక్కడ ఉంది. వాళ్ళ కోసం ఈ రోజు ఈ స్కూల్ ని ఓపెనింగ్ చేసి ఇక్కడ వాళ్ళకి స్కూల్ పిల్లలకి అందరికీ ఆ, ఆ, పుస్తకాలు, నోట్ బుక్స్, పెన్నులు, పెన్సిల్స్ ఇవ్వడం జరిగింది. చాలా మందిని ఇక్కడ అడిగినప్పుడు వాళ్ళు మంచిగా చదువుకొని అందరూ మంచి ఉద్యోగాలు చేయాలని అని మీరు ఏమవుతారని అడిగితే అందరూ చాలా వరకు పోలీస్ కావాలని వాళ్ళ యొక్క పిల్లల యొక్క ఆకాంక్ష. వాళ్ళందరి యొక్క ఆకాంక్షని తర్వాత వాళ్ళందరికీ ఫ్యూచర్ లో కూడా ఇంకా వేరే ఇటుక బట్టీలలో అక్కడ ఇండస్ట్రీలో ఉన్న ప్లేస్లలో కూడా మేము స్కూల్స్ ని ఓపెన్ చేస్తాము. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, పేరెంట్స్ కి, తర్వాత పిల్లలకి, మీడియా మిత్రులకి, మా ఈ కార్యక్రమానికి ఇంత బాగా ఘనంగా ఏర్పాటు చేసిన పెద్దపల్లి డిసిపి, ఏసీపీ And all the inspector and S S and all the staff కి నేను మంచి మన అభినందనలు తెలియజేస్తాను. ఇది కంటిన్యూ కావాలని, ఇంకా ఫ్యూచర్ లో అన్ని ఇటుక బట్టీలో కూడా ఇలా కమ్యూనిటీ.